ఈ విషయంలో నేను ఒకటే అంటున్నా, కొంతమంది పోతారు, పోనీ ఏం కాదు, మనకు కూడా అది మంచే. కుండ వలిత వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసింది అన్నట్టు కొంతమంది పీకితే వీకిరు, ఏం కాదు, వాళ్ళు లొల్లిపోయింది. అధికారం ఉన్నప్పుడల్లా బెల్లం చుట్టూ ఈగల్లెక్క తిరిగిన వాళ్ళు, పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు, స్పీకర్ పదవి చేసిన వాళ్ళు, మంత్రి పదవులు చేసిన వాళ్ళు, సిగ్గు లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి చుట్టూ వాళ్ళు ఏమేమి తిట్టిన వాళ్ళని రేవంత్ రెడ్డి మొత్తం ఉన్నాయి సోషల్ మీడియాలో. దున్నపోతులను తిట్టిండు, అదేంది అదే దివాంచి బార్కాడ బీడీలు అమ్ముకుంటాడని తిట్టిండు. అయినా సిగ్గు లేకుండా పోయి వాళ్ళ దగ్గర కాలకాడ ఇవాళ తల వంచుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇంకా నీతిమాలిన రాజకీయం ఏంటంటే, సరే మన ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరిగి కండువాలు కప్పిండు, ఓ 10 మందిని ఎత్తుకపోయిండు. మీకు తెలుసు, నాకు తెలుసు, రాష్ట్రం మొత్తం చూసింది. ఓ ఆ రోజేమో రొమ్ము విరుచుకొని మేము అనుకుంటే సిటికెలేస్తే మొత్తం ఖాళీ అయిపోతుంది అని ఆ రోజు తొడలు కొట్టిర్రు, డైలాగులు కొట్టిర్రు. కానీ ఏమైంది ఈ మధ్యలో ఆయనత మనోళ్ళు కోర్టుకు పోయిండ్రు. కోర్టు ఏం చేసింది? స్పీకర్ గారు నువ్వు తేల్చాలనా వెంటనే, వీళ్ళని ఉంచుతావా తీసేస్తావా, మరి చట్టం ప్రకారం అయితే వెంటనే తీసేవతల వారేయాలి వీళ్ళను, వెంటనే కడియం శ్రీహరిది, తెల్లం వెంకట్రావుది, అదేవిధంగా దానం నాగేంద్రది వెంటనే రద్దు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. మరి ఏం చేయాలి వెంటనే? ఇక తప్పించుకోవాలి. ఎట్లా తప్పించుకోవాలి? ఎంత సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నా మంత్రి శ్రీధర్ బాబు, ఏమైనా ఇజ్జత్ మానం ఉన్నాడు మాట్లాడతారా అట్లా? వాళ్ళిద్దరు బీఆర్ఎస్లో కొట్టుకోవట్రి, మాకేం సంబంధం మధ్యలో అని అతి తెలివి మాటలు, అతి తెలివి కథలు పడుతున్నారు. నేను అడుగుతున్నా శ్రీధర్ బాబు గారు, నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం ఒక్క నిమిషం. ఈ గాంధీ అంటోడు మా ఎమ్మెల్యేని అనుకో, ఒక్క నిమిషం అనుకుందాం నువ్వు అన్నట్టు. మరి ఆయన ఇంటికి పోయి కండువా కప్పిన దౌర్భాగ్యుడు సన్నాసి ఎవడు? గాంధీ ఇంటికి పోయి కాంగ్రెస్ కండువా కప్పిన సన్నాసి ఎవడు? నీ ముఖ్యమంత్రి కాదా? చిట్టినాయుడు కాదా? మరి ఇక నీ లెక్క ప్రకారం, నీ లాజిక్ ప్రకారం ఆడు మావాడే ఈడు మావాడే అంటే మరి మీ వాడు ఎందుకు పోయి కండువా కప్పిండు? ఇట్లాంటి ప్రశ్నలు అడిగితే మా వినయన్న మరి తెలిసి అన్నాడో తెలియకన్నాడో కానీ ఎలక్షన్ వస్తే అన్నాడు. ఏది? గన్పూర్లో వచ్చుడు కాదు, బరాబర్ వస్తుంది, ఆయన ఓడగొట్టి తీరాలే, బరాబర్ వస్తుంది, ఎవడు ఆపలేడు. 10 ఎలక్షన్లు వస్తాయి. మనల్ని మోసం చేసిన వాళ్ళకు తప్పకుండా ప్రజల నుంచే మళ్ళీ గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది, మనందరి మీద ఉన్నది. ఆ పని కూడా చేద్దాం.